Hello friends, welcome back to my channel. Friends, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే ఈ వ్లాగ్లో నేను మీకు ఏం చెప్పబోతున్నా అంటే, మీరు ఆల్రెడీ తమిళనాడులో చూసారు కదా, బీచ్ రోడ్లో ఏం జరిగిందో వినాయక చవితి నాడు చెప్పబోతున్నాను, ఇంకా మీకు చూపించబోతున్నాను. ఇంకొక థింగ్ ఏంటంటే, మన Visakhapatnamలో ఎత్తైన వినాయకుని విగ్రహం పెట్టారు, అది కూడా నేను మీకు చూపించబోతున్నాను. సో ఈ రెండు ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ మనమైతే మన Visakhapatnamలో 58 అడుగుల వినాయకుని విగ్రహం దొండపర్తిలో పెట్టారు. ఆ విగ్రహాన్ని చూసేద్దాం. సో చూసారు కదా, వినాయకుని విగ్రహం చాలా బాగుంది. మీకోసం ఇంకొక షార్ట్ వీడియో కూడా చేస్తాను. ఆ షార్ట్ వీడియోని రేపు మార్నింగ్ 7 o'clockకి అప్లోడ్ చేస్తాను. సో ఇక మనం బీచ్ రోడ్లోకి వెళ్దాం. ఈరోజు వినాయక చవితి అవటం వల్ల నేనైతే మా ఫ్రెండ్తో కలిసి బీచ్కి వెళ్ళాను. బీచ్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఏం జరిగిందో తెలియాలంటే మీరు వీడియోని చివరిదాకా చూడాలి. చూస్తే మీకు ఖచ్చితంగా ఏం జరిగిందో తెలుస్తుంది. సో నేనైతే చాలా చాలా బోర్గా ఉంది, పండగ కానీ పెద్దగా ఏం జరగలేదు. సో బోర్ కొడుతుందని చెప్పేసి మా ఫ్రెండ్ పిలిచాను. మా ఫ్రెండ్ అయితే నాతో పాటు వచ్చాడు. సో మేము ఇద్దరం కలిసి బీచ్కి వెళ్ళాం. సో బీచ్ రోడ్లో రైడ్ చేద్దామని చెప్పేసి సరదాగా అలా బైక్ మీద వెళ్తున్నాం. సో అలాగే వచ్చాం కదా, సో మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో రికార్డ్ చేసాం. సో ఈ వీడియో రికార్డ్ చేయడం వల్లే మాకైతే ఒక విషయం తెలిసింది, అదేంటో మీరు చివరిలో తెలుసుకుంటారు. సో మీరు చివరి దాకా చూస్తే కానీ ఏం జరిగిందో మీకు తెలియదు. మన బీచ్ రోడ్లో వినాయకుని విగ్రహం ఇక్కడైతే పెట్టారు. సో చూడటానికి చాలా బాగుంది కదా. సో బీచ్ వ్యూ కూడా చాలా ఫెంటాస్టిక్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది. సో మేమైతే అలా ముందుకు వెళ్తున్నాం బైక్ మీద రైడ్ చేసుకుంటూ. చాలా చాలా హ్యాపీగా జరుగుతుంది రైడ్ అయితే, చాలా ఎంజాయ్ చేస్తూ మేము రైడ్ని కొనసాగిస్తున్నాం. సో ఆ టైంలో మేమైతే రైడ్ చూస్తున్నాం. రైడ్ చూస్తున్న టైంలో చాలామంది బీచ్లో చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇంకా మనం చూసుకుంటే, మనం ఇంకా ముందు చూసుకుంటే మనకి నోట్ల ద్వారా కన్స్ట్రక్షన్ అవుతుంది. అడిషనల్గా కొత్త ప్రాజెక్ట్ అవుతుంది కదా. మీకు ఇంతకుముందు వ్లాగ్స్లోనే చెప్పాను ఆ ప్రాజెక్ట్ గురించి. సో ప్రాజెక్ట్ వర్క్ అయితే అవుతుంది. ఇంకా రైట్ సైడ్లో మనం చూసుకుంటే మనకి బీచ్ ముందు రాకుండా కొన్ని స్టీల్ are iron రేకులను అమర్చారు. కానీ నేనైతే స్టీల్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఐరన్ అయితే తుప్పు పడుతుంది కాబట్టి. సో ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే చాలా చాలా జరుగుతున్నాయి బీచ్ రోడ్లో. అవన్నీ కూడా మనం కనిపెట్టగలుగుతాం. ఏంటో తెలుసా, చెప్తా చూడండి. చాలామంది బీచ్ రోడ్కి రైట్ సైడ్లోనే ఉన్నారు. ఇంకా కార్స్ కూడా పార్క్ రైట్ సైడ్లో చేశారు. ఇంకా చాలామంది బీచ్లో అయితే ఆడుతున్నారు. మనకైతే చాలామంది జనాలు ఉన్నారు. బీచ్ రోడ్లో ట్రాఫిక్ చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలోనే ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి. సో తెలుసుకోవాలంటే మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మనకి ఏం జరిగిందో తెలుస్తుంది. సో మనమైతే నోటల దాకా వచ్చాం. ఈ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది, అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఈ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నాకు తెలియదు కదా ఎలా ఉందో. ఇంకా మనం చూసుకుంటే మనమైతే నోవోటెల్ జంక్షన్ వరకు వచ్చాం. ఇక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల ట్రాఫిక్ పోలీస్ మమ్మల్ని ఆపారు. మమ్మల్ని కాదు, ఇంకా చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, అందరినీ ఆపారు. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ట్రాఫిక్ని చాలా క్లియర్గా పాటిస్తున్నారు. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ట్రాఫిక్ ఫ్లో ఎక్కువ ఉంది. సో ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు. Thank you sir, మీరు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం వల్లే ఇక్కడ యాక్సిడెంట్స్ జరగకుండా ఉన్నాయి. Thank you so much sir. ఇంకా మనం చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ టైంలో మా ఫ్రెండ్ నాతో చెప్తున్నాడు, రైట్ జాగ్రత్తగా రికార్డ్ చేయి, లేకపోతే ఏమైనా జరగచ్చు అని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు పండగ, చాలామంది చాలా ఫాస్ట్గా వస్తారు, ఇంకా చాలా చాలా దారుణంగా వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఫోన్ కింద పడిందంటే అంతే సంగతి. మీరు గమనించారంటే ఆకాశంలో ఏదో వెళ్తుంది, అదేంటో కాదు, విమానం, ఏరోప్లేన్ ల్యాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. సో అలా ముందుకు వెళ్తుంది. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ చాలామంది హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు బీచ్ వ్యూని. ఇంకా అలాగే బీచ్లో కొంతమంది స్నానం చేయడానికి వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే చాలామంది జనాలు ఉన్నారు. సో హ్యాపీ హ్యాపీగా ఈ బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. అలానే కొంతమంది బైక్ పార్క్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది రైడ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు మాలా. సో మేము ఎలా అయితే రైడ్ చేసుకుంటూ వెళ్తున్నాం వాళ్ళు కూడా అలానే రైడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ వాళ్ళకు మాకు తేడా ఏంటంటే మనం రికార్డ్ చేస్తున్నాం, వాళ్ళు రికార్డ్ చేయట్లేదు, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. సో ఆ విధంగా అందరూ ముందుకు వెళ్తున్నారు, మేము కూడా ముందుకు వెళ్తున్నాం. ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే చాలా చాలా బైకులు ఉన్నాయి ఇక్కడ. ఇంకా బైకులు మించిన జనాలు ఉన్నారు ఎక్కడైతే. సో చూస్తున్నారు కదా మీరే, ఇంత జనాల్ని నేను చాలా రేర్గా చూస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు అయితే అంటే లైక్ ఫెస్టివల్స్ అయినప్పుడు చాలామంది బీచ్ రోడ్లో ఉంటారు, కానీ ఈరోజు ఇంకా ముందుగానే వచ్చారు. మేము ఎప్పుడైనా బీచ్కి వెళ్తే చీకటి పడ్డాక వెళ్తాం, కానీ ఈసారి కొంచెం వెలుగున్నప్పుడు వచ్చాం. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనకి బీచ్లో షిప్పులు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఏంటో ఈ సంఘటనలు డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. ఎందుకంటే షిప్స్ అన్నీ నేను ఎప్పుడు చూడలేదు, ఒక్క నావిడే తప్ప. నావిడే రోజే చాలా షిప్లు వచ్చాయి. ఆ తర్వాత నేను అన్ని షిప్పులు అక్కడ చూస్తున్నాను. సో చాలా కొత్తగా ఉంది. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో బస్సు ఆగింది. ఎప్పుడు నేను అక్కడ బస్సు ఆగడం చూడట్లేదు, కానీ కొత్తగా అక్కడ బస్సు ఆగుంది. సో ఏదో జరగబోతున్న చిన్న ఆలోచన వస్తుంది, కానీ ఏం జరుగుతుందో తెలియదు. సో చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం, ఏమైనా జరగచ్చేమో. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంది ఇక్కడ. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అబ్జర్వ్ చేస్తే అటు నుంచి ఒక వెన్యూ కార్ వస్తుంది, చాలా స్లోగా, స్పీడ్గా వస్తుంది అనుకున్నారా, కానీ చాలా చాలా స్లోగా వస్తుంది కార్ అయితే. ఇంకా రైట్ సైడ్లో కొబ్బరి చెట్లు అయితే గాలి ఊగకుండా అలానే ఉన్నాయి. నేనైతే గాలి ఊగుతూ ఉంటాయి అనుకున్నాను, కానీ ఊగకుండా కదలకుండా అలానే ఉన్నాయి. సో ఏదో ఏదో తేడా కొడుతుంది. సో ఏం జరుగుతుంది అనేది నా క్వశ్చన్. సో క్వశ్చన్కి ఆన్సర్ ఏది దొరుకుతుందో లేదో చూద్దాం. ఇంకా మరి బీచ్ రోడ్లో వెళ్తూ ఉందాం. సో ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ కొబ్బరి చెట్ల దగ్గరకు వచ్చాం. కొబ్బరి చెట్లు అయితే అలానే ఉన్నాయి. మాకైతే కొంచెం గాలి వీసినట్టుంది, కానీ కొబ్బరి చెట్లు గాలి వేసినట్లేనట్టుంది. సో ఆ చెట్లు అయితే ఊగటం లేదు, డిఫరెంట్గా ఉన్నాయి, అలా అలా కదలకుండా. ఇంకా చాలా వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. చాలామంది కూర్చొని అక్కడ తిన పదార్థాలను తింటున్నారు. అంటే బజ్జీలు కానివ్వండి, లేదా మొక్కజొన్న పొత్తులు కానివ్వండి, లేదా ఫేమస్ మోరీ మిక్చర్ కూడా తింటూ ఉండుంటారు. సో చాలా చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు అనమాట. మేము కూడా ఆగుదాం అనుకున్నాం, కానీ ఈ రైడ్ కంప్లీట్ చేసాకే ఆగుదాం అనుకున్నాం. కానీ ఈ రైడ్ చివరిలో ఏం జరుగుతుందో మాకు తెలియదు కదా. సో అందుకే మేమైతే రైడ్ కంప్లీట్ చేసాకే వద్దాం అనుకున్నాం, కానీ రైడ్ చివరిలో అలా జరుగుద్దని అనుకోలేదు. ఇంకా మనమైతే చాలా చాలా దూరం వెళ్ళాలి, అంటే ఇంకొక 1 కిలోమీటర్ వెళ్ళాలనుకుంటా. సో 1 కిలోమీటర్ వెళ్తే మనం రైడ్ ఎండ్ చేయొచ్చు. ఇంకా ఈ బీచ్ రోడ్లో మనం బాగా అబ్జర్వ్ చేస్తే కొబ్బరి చెట్లు మాత్రం చాలా బాగున్నాయి, వ్యూ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా మనం బాగా చూస్తే ట్రాఫిక్ మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల మేమైతే చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం, ఎందుకంటే అందరి కళ్ళు మా మీద ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళందరూ కామ్గా వెళ్తున్నారు, కానీ మనం రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో మేమైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు కదా. సో అందుకే మేము చాలా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం. ఇంకా మనం రైట్ సైడ్లో అబ్జర్వ్ చేస్తే ఆటో ఆగుంది, ఇంకా బైక్ లాగున్నాయి, ఇంకా చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు, కొంతమంది కూర్చున్నారు. సో చూసారు కదా ఎలా కూర్చున్నారో, కొన్ని బెలూన్స్ కూడా ఉన్నాయి అక్కడైతే. ఇంకా ఒక కాకి కూడా మా కాసి అదోలా చూసింది. ఇంకా మనం చూసుకుంటే కొబ్బరి చెట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా మనమైతే ఒక ప్లేస్కి వచ్చాం. ఇది రీసెంట్గా మన బీచ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్లేస్ని మన రామ్స్ వైజాగ్ గారు ఒక అద్భుతంగా చూపించారు. చాలా చాలా బాగుంది. ఆయన వీడియోలో చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. సో చూసారు కదా, ఇక్కడ మనకి సీ హ్యారియర్ మ్యూజియం అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో చాలా చాలా బాగుంది లోపలైతే. మీరు కనుక చూడాలనుకుంటే మన రామ్స్ వైజాగ్ గారి వ్లాగ్లో చూసేయండి. సారీ, వ్లాగ్ కాదండి, చిన్న వీడియో అది. ఆ వీడియోలో క్లియర్ కట్గా చూపించారు లోపల ఏముందో. ఇంకా మనం ముందుకు వెళ్దాం. అసలైన విషయం ఏంటంటే ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా. సో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం ముందుకు వెళ్ళాలి. మనమైతే సబ్మెరైన్ దగ్గరకు వచ్చాం, చాలా పెద్దగా ఉంది. దాని ఆపోజిట్లోనే మనకైతే ఏముందో తెలుసా, మన లవ్ వైజాగ్, మన VMRDA వారు కన్స్ట్రక్ట్ చేసిన ఒక ప్లేన్ అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం ఉంది అక్కడైతే. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే అక్కడ చాలా చాలా దారుణమైన దృశ్యాలు ఉన్నాయి, ఎందుకంటే అంత ట్రాఫిక్ జామ్ ఉంది అక్కడ. సో చీమల్లా మనుషులు కనబడుతున్నారు ఎక్కడి నుంచి మాకైతే. మీకు ఎలా కనిపిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. సో ఇంత దారుణంగా ఉన్నప్పుడు మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎవరైనా మన పక్క నుంచి మొబైల్ లాక్కుని వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మనం చేత్తో రికార్డ్ చేస్తున్నాం కాబట్టి. సో చూస్తున్నారు కదా, చాలా చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడైతే. చాలామంది జనాలు కూడా ఉన్నారు. చాలా ట్రాఫిక్ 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 ఉంది ఇక్కడైతే. మనకి లెఫ్ట్లో విక్టరీ ఎట్ సీ సింబల్ ఉంది, చాలా చాలా బాగుంటుంది చూడటానికి. ఇంకా మనం ముందుకు వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. కథలోనైనా నిజ జీవితంలోనైనా ముందుకు వెళ్తేనే కదా తెలుస్తుంది ఏం జరుగుతుందనేది. సో మన రైడ్లో కూడా మనం ముందుకు వెళ్దాం, ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ జనాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఈ టైంలో మనం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. మన మొబైల్ని ఒకవైపు చూసుకుంటూ మన రైడ్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఏమైనా జరగచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, జనాలు అయితే చీమల్లా ఉన్నారనమాట.
సో ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. ఆ జనాల్లో ఇంకా ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువైంది. వెహికల్ ఫ్లో కూడా చాలా ఎక్కువగా ఉంది. చాలామంది నడుచుకుంటూ బీచ్లోకి వెళ్తున్నారు. సో బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మనం చూసుకోవచ్చు, మన లెఫ్ట్లో చూసుకుంటే, అంటే వీడియోకి మీరు లెఫ్ట్లో చూసుకుంటే చాలా ట్రాఫిక్ ఉంది. ఎక్కువ వెహికల్స్ అయితే స్లోగా వెళ్తున్నాయి, కొన్ని వెహికల్స్ అయితే ఆగి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ముందుకు వెళ్ళాలో వెనక్కి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ విధంగా ట్రాఫిక్ అనేది ఆగిపోయి ఉంది అక్కడ. సో మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా ట్రాఫిక్ అయితే ఆగుందో. దగ్గర దగ్గర 400-500 కిలోమీటర్ల వరకు, కిలోమీటర్లు కాదు మీటర్ల వరకు ట్రాఫిక్ అయితే ఆగుంది. సో అంత ట్రాఫిక్ ఉంది కాబట్టి వీళ్ళు చాలా స్లోగా వెళ్తారు. వీళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్కి వెళ్ళటానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో మనమైతే చివరి దాకా వచ్చాం. సో మీరైతే ఏమైనా అబ్జర్వ్ చేశారా ఏం జరిగిందో, ఏం జరిగి ఉంటుందో? సో ఏం జరిగిందంటే బీచ్లో అందరూ సంతోషంగా ఆడుకుంటున్నారు. మేము మా రైడ్ని కంప్లీట్ చేసాం. కానీ చివరిలోకి వచ్చాక మా ఫ్రెండ్ లెఫ్ట్కి వెళ్ళమంటే వాడు యూటర్న్ తీసుకున్నాడు. అదే జరిగింది. కానీ యూటర్న్ తీసుకున్న పద్ధతిలో మేము ఒక పోర్షే కార్ని చూసాం. చూసినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో అదిగోండి పోర్షే కార్ వెళ్ళిపోతుంది. ఇదే జరిగింది, ఇంతకు ముందు ఏం జరగలేదు. జస్ట్ ఫర్ ఫన్ ఇది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే క్షమించండి. Thank you friends, video చివరి దాకా చూసినందుకు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.